హనుమత్స్వామి, అమ్మా జరిగింది ఇది, సీతాన్వేషణ కోసం వచ్చినటువంటి రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో వస్తుంటే నేను ఆ పర్వత శిఖరంలో ఉండేటువంటి నేను సుగ్రీవుడితో స్నేహాన్ని ఏర్పాటు చేశా. సుగ్రీవుడితో రామచంద్రమూర్తి అగ్నిసాక్షికమైన స్నేహం చేశాడు. ఋష్యమూక పర్వతం మీద ఉండేటువంటి ఆ సుగ్రీవుడు నువ్వు గాలిలో వదిలేసినటువంటి నగల మూటని కూడా తీసి రామచంద్రమూర్తికి చూపించారమ్మా, నన్ను నమ్ము తల్లి. రామో భామిని లోకస్య చాతుర్మస్య రక్షిత మర్యాదానాంచ లోకానాం కర్తా కారయితా శుభ. రామచంద్రమూర్తి ఎట్లా ఉంటాడో చెప్పవయ్యా, నువ్వు రామచంద్రుడి యొక్క దూతనన్నావు కదా, అసలు రాముడు ఎట్లా ఉంటాడో చెప్పమంటే రామచంద్రమూర్తి గురించి వర్ణించాడండి. మనకి బాలకాండలో రామచంద్రమూర్తి యొక్క సౌందర్యాన్ని నారద యోగీంద్రుల వారు వాల్మీకి చెప్పింది విన్నాం. మళ్ళీ ఇక్కడ రామచంద్రమూర్తి యొక్క సౌందర్యాన్ని చెప్పాడు. అంటే సౌందర్య ఉపాసన చేయడమే రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం. రామచంద్రమూర్తి యొక్క భక్తులు రామచంద్రమూర్తి యొక్క పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అనేటువంటి మాటని మనసులో తలుచుకుంటూ రామచంద్రమూర్తిని దర్శించాలట. అంటున్నాడు, రామో భామిని లోకస్య చాతుర్వర్ణ్యస్య రక్షిత. అమ్మా రామచంద్రమూర్తి చాలా గొప్పవాడు, కర్త భర్త హర్త అనేటువంటి త్రిమూర్తి స్వరూప కలవాడు, సృష్టి స్థితి సంహారాలు చేసేటువంటి ఆ పరబ్రహ్మ ఎట్లా ఉంటాడో రామచంద్ర పరబ్రహ్మ అట్లా ఉంటారు అని చెప్పి రామచంద్రమూర్తిని తలుచుకొని రామచంద్రమూర్తి ఆకారం ఎట్లా ఉంటుందో అడిగిందట. అంటే ఉపాసన చేసేవారు భగవంతుడి యొక్క రూపాన్ని ధ్యానం చేయాలట. చెప్పాడట రామచంద్రమూర్తి ఎట్లా ఉంటాడంటే చెప్తున్నాడమ్మా, రామచంద్రమూర్తి యొక్క శరీరము చాలా గంభీరంగా ఉంటుంది, మణిస్తంభాల్లాగా కాళ్ళు ఉంటాయి, ఆ తర్వాత భుజకీర్తులు భుజాలు బాగా ఉంటాయి, కనుబొమ్మలు చాలా విశాలంగా ఉంటాయి, శరీరము చాలా గంభీరంగా ఉంటుందమ్మా, కనుబొమ్మలు గొప్పగా ఉంటాయి. అంతేకాకుండా శరీరంలో ఏ భాగం ఎట్లా ఉండాలో కొలతలకి తగినట్టుగా సాముద్రిక శాస్త్ర పద్ధతిలో రామచంద్రమూర్తి శరీరం ఉంటుందని ఆ శరీర వర్ణనంతా చేశాడు. ఆ తర్వాత రామచంద్రమూర్తి కేశములు చాలా గొప్పగా విశాలంగా ఉంటాయి అని ఆ విధంగా రామచంద్రమూర్తిని వర్ణిస్తే అప్పుడు అమ్మవారు నమ్మిందట. అయితే సాధారణంగా సాముద్రికా శాస్త్రంలో ఒక లెక్క చెప్పారండి, 96 అంగుళాలు ఉంటే వాడు చాలా అందగాడు అని అర్థంట. ఇటువంటి 96 అంగుళాలు ఉండేవాడు లోకంలో ఉండట ఒక రామచంద్రమూర్తి అట. శరీరంలో ఉండేటువంటి అవయవాల సౌందర్యం అంతా చేస్తే శరీరము ఆ రకంగా ఉందిట. అంటే బాహువులు, మోకాళ్ళు, తొడలు, గండస్థలము ఇట్లా నాలుగుగా విభజిస్తే అవి సమానమైనటువంటి అంటే తగినటువంటి యోగ్యమైనటువంటి కొలతలతో ఉంటుందట. ఆ కొలత ప్రకారం ఉంటుందట. రామచంద్రమూర్తి ఈ రకంగా కథంతా చెప్పేశాడు. చెప్పేసి వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమత, అమ్మా నన్ను నమ్ము తల్లి, ఇప్పటికైనా నన్ను రామదూతగా నమ్ము. వానరోహం, నేను వానరుణ్ణి, మహాభాగా గొప్పవాడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క దూతగా వచ్చాను. రామనామాంకితం చేదం పశ్యాం దేవి అంగుళీయకం. అమ్మా, నిన్ను దర్శించిన తర్వాత నేను రామదూతగా నమ్మడానికి రామచంద్రమూర్తి తన యొక్క ఉంగరాన్ని ఇచ్చాడు తల్లి, రామనామాంకితమైనటువంటి ఉంగరాన్ని ఇచ్చాడని అది అక్కడ బొడ్లో పెట్టుకున్నవాడు కాస్త తీసి సీతాదేవి చేతికి ఇచ్చాట. ఇది అంగుళీయ ప్రదానము అనేటువంటిది. ఇట్లా అంగుళీయ ప్రదానం చేశాడు. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమత రామనామాంకితం చేదం పశ్యాదేవి అంగుళీయకం ప్రత్యయార్థం తవానీకం తేన దత్తం మహాత్మన. నన్ను గుర్తుపట్టడానికి, నేను రామదూతాన్ని నమ్మడానికి, నీకు విశ్వాసం కలిగించి నమ్మకం కలిగించడానికి రామచంద్రమూర్తి నాకు ఇచ్చి పంపించాడమ్మా అని. ఎప్పుడైతే ఆ సీతాదేవి రామచంద్రమూర్తి యొక్క అంగుళీయకాన్ని తీసుకుందో ఆ చేతిలోకి వచ్చేటప్పటికి అమ్మవారు అనుకుందట రామచంద్రమూర్తి స్వయంగా తన దగ్గర ఉన్నట్లుగా తన్ని స్పృశిస్తున్నట్టుగా భావన చేసిందిట. వెంటనే ఆ అంగుళీయకం ఎట్లా ఉంది, హనుమద్ రామాయణం అనే దాంట్లో రాశారట. సువర్ణస్య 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 చ మైథిలి ప్రేషితం రామచంద్రేణ సువర్ణస్య అంగుళీయకం. హనుమత్స్వామి చేతిలో నుంచి సీతాదేవి పొందుతున్నటువంటి అంగుళీయకము, ఆ ఉంగరం ఎట్లా ఉందిట, 4 సువర్ణాల బరువు కలిగి ఉందిట. 4 ఎత్తుల బంగారం అంటారే, అట్లా 4 సువర్ణాల బంగారం కలిగిందిట. అంటే శోభనంలో చూడ్డానికి అంటే పుటం పెట్టిన బంగారం, చొక్కం బంగారం అంటారే, ఏది తేజాబ్ పెట్టిన బంగారం ఎట్లా ఉంటుందో మలినం లేకుండా అట్లా ఉందిట. అట్లా కాకుండా అందులో శ్రీరామ అనేటువంటి అక్షరాలు రాసున్నాయట. ఆ 3 అక్షరాలతో కూడినట్టుగా ఉందిట. దాని బరువు ఎంత ఉందిట, 10 మాసములు బరువు ఉందిట. అట్లా బరువు కలిగినటువంటి బంగారమైనటువంటి ఉంగరము అమ్మవారికి ఇచ్చాట. ఈ విధంగా భర్తారమివ సంప్రాప్తం జానకి రామచంద్ర హనుమత్స్వామి ఈ విధంగా ఎట్లా అయితే మాట్లాడాడో వెంటనే సీతాదేవి పొంగిపోయిందిట. మహా ఆనందంగా పొంగిపోయి సీతాదేవి వెంటనే ఆ హనుమత్స్వామిని చాలా ఆదరంగా చూసిందట. నాయనా, నువ్వు చాలా గొప్పవాడివిరా, అయినా శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటి ఎట్లా వచ్చావురా నాయనా అంటే, అప్పుడు ఆయన అన్నట్ట, అమ్మా ఒక పని చెయ్యి, నీకు అనుమానం వద్దు, నువ్వు వెంటనే రామచంద్రమూర్తి దగ్గరికి తీసుకెళ్తా రా, నా భుజం మీద కూర్చో అందిట. అంటే అమ్మవారు అందిట, ఇంత చిన్న ఆకారంలో ఉన్నావు, నువ్వు నన్ను ఎట్లా మోస్తావురా అంటే, అప్పుడు ఆ అశోకవనంలో హనుమత్స్వామి తన యొక్క దివ్యమైనటువంటి దీర్ఘమైనటువంటి రూపాన్ని చూపించారట. ఇది వీరాంజనేయ స్వామి విశ్వరూప సందర్శనంలో ఉన్నటువంటి మనం పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాలు చూస్తామే, అట్లా హనుమత్స్వామి ఆ తన యొక్క ఆకారాన్ని పెంచి, అంటే నన్ను చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తున్నావు, నన్ను చాలా తక్కువ వాడిగా భావన చేస్తున్నావు, నేను ఒకానొక సందర్భంలో రామలక్ష్మణులిద్దరినీ భుజం మీద పెట్టుకొని వచ్చాను, అటువంటి వాడిని అన్నట్టు నమ్మకం కలగడానికి, అంతేగాని మహిమ చూపించడానికి కాదుట. సీతాదేవికి తాను సమర్థుడు, రామదూత, శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటి వచ్చాను అని చెప్పడానికి, అమ్మ యథార్థంగా తలుచుకుంటే లంకలో ఒక కాలు, ఆ మహేంద్రగిరి పర్వతం మీద ఒక కాలు పెట్టి నేను అట్లా గోడ దూకిన వాళ్ళలాగా వెళ్ళిపోగలను, కానీ శతయోజన విస్తీర్ణ నమస్కారం దాటొచ్చాను, నీకు నమ్మకం కలగడానికి ఈ రూపంలో కనబడుతున్నానని పెద్ద రూపం కనిపిస్తే, నాయనా నిన్ను నమ్మానురా, ఇంత పెద్ద రూపంతో అంటే అందరూ గుర్తుపడతారు, ప్రమాదం వస్తుందని చెప్తే అప్పుడు మళ్ళీ హనుమత్ స్వామి చిన్న రూపంలోకి వచ్చేసారట. వచ్చేసి ఏ విధంగా ఈ రామచంద్రమూర్తి నన్ను ఎప్పుడు తీసుకెళ్తాడని అడిగారట. అప్పుడు సీతాదేవి అడిగిన మాటకి హనుమత్ స్వామి అమ్మ ఎప్పుడు ఆపమంటే అప్పుడు ఆపుతా, అంటే మీకు కార్యక్రమం ఉందన్నారు కదా.